Hi friends, welcome to our YouTube channel DM All in 1. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అనంతపురంలోని టవర్ క్లాక్ దగ్గర ఉన్నాము. సో ఫ్రెండ్స్, balakrishna గారు నటించినటువంటి daaku maharaaj సినిమా సంక్రాంతికి విడుదలై భారీ విజయం సాధించిందండి. సో అందులో భాగంగా daaku maharaaj సక్సెస్ మీట్ని అనంతపురంలో నిర్వహించబోతున్నారు యూనిట్ టీం అంతా కూడా. సో ఫ్రెండ్స్, ఆల్రెడీ మనకి 9వ తేదీ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగాల్సి ఉండేది. తిరుమలలో జరిగిన ఇష్యూ వల్ల ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ అయింది, అనంతపురంలో జరగాల్సిన ప్రీ రిలీజ్ ఈవెంట్. సో ఇప్పుడు మళ్ళీ ఫ్యాన్స్ నిరుత్సాహపడకూడదని daaku maharaaj టీం అంతా కలిసి అనంతపురంలోనే మళ్ళీ సక్సెస్ మీట్ ప్లాన్ చేశారండి. జనవరి 22వ తేదీ మనకి అనంతపురంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ balakrishna గారి భారీ కటౌట్ని అనంతపురం జగన్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా చాలా చోట్ల అనంతపురంలో balakrishna గారు ఫ్యాన్స్ balakrishna గారికి స్వాగతం పలుకుతూ ఇలా కటౌట్లను ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ వీడియోలో టవర్ క్లాక్ దగ్గర అలాగే సప్తగిరి సర్కిల్ దగ్గర ఉన్నటువంటి కటౌట్లను చూద్దాము. సో ఫ్రెండ్స్, ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చినప్పుడు అన్నీ కూడా కటౌట్లు వీడియోలను పెట్టాను, కాకపోతే అప్పుడు క్యాన్సిల్ అయింది. ఆ వీడియో మన ఛానల్లో ఉంటుంది, చూడండి. సో ఇప్పుడు మళ్ళీ నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో చివరి వరకు చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. Please subscribe and support our YouTube channel DM All in 1. Friends, ఇవి జేసీ బిల్డర్స్ చిరంజీవి గారు ఏర్పాటు చేసిన కటౌట్ చూస్తున్నారు కదా. ఇలా చాలామంది ఫ్యాన్స్ తమ అభిమానాన్ని తెలుపుతూ balakrishna గారికి స్వాగతం పలుకుతూ ఎక్కడ చూసినా కూడా కటౌట్లను పెట్టారండి అనంతపురంలో. సో అన్నీ ఒకే వీడియోలో పెడితే లెంత్ అవుతుందని ఇక్కడ కేవలం సప్తగిరి సర్కిల్ అలాగే టవర్ క్లాక్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి కటౌట్లు మాత్రమే పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చే వీడియోలో మిగతా ఏరియాలో ఉన్నటువంటి కటౌట్లను పెడతాను. అలాగే daaku maharaaj success meet జరిగే ప్లేస్ దగ్గరికి వెళ్ళి అక్కడ జరిగే ఏర్పాట్లను కూడా ఈ వీడియోలో పెడతాను. ఒకవేళ నాకు పాస్ దొరికితే ఆ రోజు సక్సెస్ మీట్ జరిగేటప్పుడు నేను వీడియో తీసి మన ఛానల్లో పెడతాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను రికార్డ్ చేస్తుంది 21వ తేదీ. 22వ తేదీ మనకి daaku maharaaj success meet జరగబోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు టవర్ క్లాక్ దగ్గర ఉన్నటువంటి కటౌట్లను చూశారు కదా. ఇంకా సప్తగిరి సర్కిల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏర్పాటు చేసిన భారీ కటౌట్లను చూద్దాం. సో ఫ్రెండ్స్, చాలా కష్టపడి వీడియోలు రికార్డ్ చేస్తున్నానండి. నా దగ్గర బైక్ లేదు, కాకపోతే అన్ని చోట్లకి నడుచుకుంటూ వెళ్ళి ఈ వీడియోలు రికార్డ్ చేయాల్సి వస్తుంది మీకు చూపించాలనే ఉద్దేశంతో. అలాగే మీరు ఛానల్ సపోర్ట్ చేయండి, ఇలాంటి వీడియోలు మరిన్ని ముందుకు తీసుకొస్తూ ఉంటాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా సప్తగిరి సర్కిల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏర్పాటు చేసినటువంటి balakrishna గారి కటౌట్లను చూద్దాం. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు సప్తగిరి సర్కిల్లో ఉన్నాము. సో ఫ్రెండ్స్, balakrishna గారి ఫ్యాన్స్ ఏర్పాటు చేసిన భారీ కటౌట్ చూడండి. అనంతపురం జగన్ గారు ఏర్పాటు చేశారు. ఇలా జగన్ గారే కాకుండా చాలామంది balakrishna గారి అభిమానులు balakrishna గారికి స్వాగతం పలుకుతూ ఇలా ప్రతి చోట కూడా కటౌట్లను ఏర్పాటు చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, balakrishna గారి 50 ఏళ్ళ సినీ ప్రస్థానం పూర్తి చేసుకున్న సందర్భంగా మొట్టమొదటిసారి మన అనంతపురంలో daaku maharaaj success meet జరగబోతుంది. ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగాల్సింది, కానీ తిరుమలలో జరిగిన ఇష్యూ వల్ల క్యాన్సిల్ అయింది. కానీ ఫ్యాన్స్ డిసప్పాయింట్ కాకూడదనే ఉద్దేశంతో సక్సెస్ మీట్ని మళ్ళీ మన అనంతపురంలోనే జరుపుతున్నారు. సో యూనిట్ టీం అందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇంకా ముందుకు వెళ్ళి ఏ కటౌట్లు ఏర్పాటు చేస్తారో చూద్దాం. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అక్కడ కూడా balakrishna గారి ఫ్యాన్స్ గౌస్ మొద్దీన్ గారు, జేసీ బిల్డర్స్ చిరంజీవి గారు, ఇంకా చాలామంది balakrishna గారికి స్వాగతం పలుకుతూ కటౌట్లను ఏర్పాటు చేయడం జరిగింది. So friends, already pre release event జరిపేటప్పుడు వీడియో తీసి పెట్టాను, మళ్ళీ ఇంకోసారి వీడియో తీస్తున్నానండి. సో ఇంకా కొత్త కటౌట్లు కూడా రావచ్చు. నేను రికార్డ్ చేస్తుంది 21వ తేదీ సాయంత్రం అండి. కాబట్టి మళ్ళీ ఏమైనా కొత్త కటౌట్లు వస్తే మళ్ళీ ఇంకోసారి వీడియో తీసి పెడతాను. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. Please subscribe and support our YouTube channel DM all in one. చూస్తున్నారు కదా, ట్రాఫిక్లో అటు ఇటు తిరుగుతూ మీకోసం కష్టపడి వీడియో రికార్డ్ చేస్తున్నాను, ఏ ఒక్క కటౌట్ కూడా మిస్ కాకూడదని. So friends, please subscribe and support our YouTube channel DM all in one. So friends, success మీట్కి pass దొరికితే నేను అక్కడికి కూడా వెళ్ళి అక్కడ జరిగే ఈవెంట్ని నాకు వీలైనంత వరకు రికార్డ్ చేయడానికి ట్రై చేస్తాను. సో మీరు చేయాల్సిందంతా ఒకటే, ఈ వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ ఉంటుంది ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe and support our YouTube channel DM all in one. Friends, చూసారు కదా, సప్తగిరి సర్కిల్లోనూ అలాగే టవర్ క్లాక్ దగ్గర balakrishna గారి ఫ్యాన్స్ balakrishna గారి స్వాగతం పలుకుతూ ఏర్పాటు చేసినటువంటి daaku maharaaj success meet కటౌట్లన్నీ కూడా. సో ఇంకొక చోటుకి వెళ్ళి అక్కడ ఏర్పాటు చేసినటువంటి కటౌట్లను చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. Please subscribe and support our YouTube channel DM all in one. Thanks for watching friends. Bye bye now.